ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము 10వ అధ్యాయము 9వ వచనము. యథార్థముగా ప్రవర్తించువాడు నిర్భయముగా ప్రవర్తించును, కుటిలవర్తనుడు బయలుపడును. ప్రియులారా, నిజాయితీతో ప్రవర్తించే వారికి క్షేమమని వాక్యము సెలవిచ్చుచున్నది. వక్రబుద్ధితో ప్రవర్తించువాడి గుట్టు బయటపడుతుందని వాక్యములో మనము చూస్తున్నాం. యథార్థముగా ప్రవర్తించు వారికి దేవుడు ఏ మేలును చేయక మానడు అని వాక్యములో మనము చూస్తూ ఉన్నాము. తన ఎడల యథార్థ హృదయము గల వారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి భూలోకమందంతటా సంచారము చేయుచున్నది. యథార్థ హృదయము కలిగి ప్రవర్తించిన యోబు భక్తునికి దేవుడు రెండంతల ఆశీర్వాదమిచ్చి ఉన్నాడు, అధికముగా ఆశీర్వదించి ఉన్నాడు. యథార్థ హృదయము కలిగి ప్రవర్తించిన హిజ్కియా రాజుకు దేవుడు దీర్ఘాయుషునిచ్చి ఉన్నాడు. యథార్థ హృదయము కలిగి ప్రవర్తించిన దావీదు రాజునకు దేవుడు శాశ్వత కృపను చూపియున్నాడు. ప్రియులారా, మనమందరమును యథార్థ హృదయము కలిగి ప్రవర్తించుదుముగాక, దేవుని వాక్యానుసారముగా జీవించుదుముగాక, నిజాయితీతో బ్రతికి క్షేమమును పొందుదుముగాక, బలమును పొందుదుముగాక, దేవుని కృపను పొందుదుముగాక, రెండంతల ఆశీర్వాదమును పొందుదుముగాక, దీర్ఘాయుషును పొందుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. దయగల మా తండ్రి, ప్రేమగల మా యేసు ప్రభువా, యథార్థవంతులను వర్ధిల్ల చేయు దేవానికి స్తోత్రము చెల్లిస్తున్నాము. యథార్థవంతులను కాపాడువాడా, ఆశీర్వదించువాడా, నీకు స్తోత్రము చెల్లిస్తున్నాము. ప్రతి ఒక్కరూ నీయందు విశ్వాసముంచి నీతిమంతులుగా తీర్చబడి నీతిగా, నిజాయితీగా, యథార్థవంతులుగా ప్రవర్తించున్నట్లు, తద్వారా ఇహపర సంబంధమైన ఆశీర్వాదములు పొందునట్లు నీ కృపను అనుగ్రహించుమని ప్రార్థన చేయుచున్నాను. ప్రతి ఒక్కరికి క్షేమము కలుగు చేయమని, ఆశీర్వాదములతో నింపుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులరా, దేవుడి వాగ్దానమును మన జీవితములో నెరవేర్చునుగాక. ఇంకా ఎవరైనా ఈ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకునండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైన కామెంట్స్ కింది కామెంట్ సెక్షన్లో పెట్టాలని ప్రేమతో మనవి చేయుచున్నాను. దేవుడు మనలను, మన కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.
ప్రేమపూర్ణుడా.
ప్రాణనాథుడా, ప్రేమ పూర్ణుడా, ప్రాణనాథుడా, క్షామములో క్షేమముగా కాపాడితివి నన్ను, పోషించితివి నన్ను, పోషించితివి నన్ను. ప్రణుతించెద నిన్ను ప్రేమామయ, ప్రణుతించెద నిన్ను ప్రేమామయ.
కంటికి కనుపాపవలె నన్ను కాపాడిన కరుణామయుడా, ఎబినేజరువై నీ ఉంటివి ఇంతవరకు నా బ్రతుకునా.
జీవిత యాత్రలో ఆశ్రయ దుర్గమా, జీవిత యాత్రలో ఆశ్రయ దుర్గమా.